చంద్రన్న బాస్ ఇలా జబర్దస్త్ వాళ్ళందరూ కలవాలనుకుంటున్నారండి అంటే, సరే రమ్మనండి అని అన్నారంట.
హ్మ్.
నాకు వెళ్తున్నారని తెలిసింది. సర్లే మనం అంటే మనం ఇంకా అక్కడ దాకా వెళ్ళలేదు కదా, అంటే సి గెటప్ సీన్ అన్న, సుధీర్ అన్న, ఆది గారు, రాంప్రసాద్ గారు, చంద్రన్న, చంటన్న వీళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళం కదా మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనకు రాదేమోలే, మెయిన్ మెయిన్ టీమ్ లీడర్ని పిలుస్తారేమోలే, మన దాకా రాదేమోలే అనుకున్నా. చ వస్తే బాగుండు అనుకున్నా. బట్ నాకు కాల్ వచ్చింది, ఇలా అందరూ జబర్దస్త్ వాళ్ళు అందరూ వెళ్తున్నారు ఇమాన్యుయల్, నువ్వు కూడా రావాలి అంటే, మీరు నమ్మరు ఆ రోజు నైట్ నేను నిద్రపోలేదండి బాబు.
హ్మ్. ఓకే. హ్మ్.
లేదు ఏది నేను ఫస్ట్ టైం ఆయన కలు కలుస్తున్నాను, ఆ మూమెంట్ నాకు లైఫ్ లాంగ్ గుర్తుండాలి అని చెప్పేసి అప్పటికప్పుడు నేను ఆ మార్నింగ్ లేచి ఓ షాప్కి వెళ్ళి ఒక కొత్త వైట్ టీ షర్ట్ కొనుక్కొని, ఓ మార్కర్ కొనుక్కొని, ఎవరికి చెప్పలేదు, దాని మీద షర్ట్ వేసుకొని ఒక మార్కర్ కొనుక్కొని అలా పెట్టుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
అంటే అది స్వార్థమో ఏమో తెలియదు కానీ నా దగ్గర మార్కర్ ఉన్న సంగతి ఎవరికి చెప్పలేదు. చెప్తే అందరు ఆటోగ్రాఫ్లు తీసుకుంటారు, దానిలో నా నాకేముంటుంది స్పెషల్ అని నేను ఎవ్వరికి చెప్పలేదు.
<chuckles> ఆ! హ్మ్.
వైట్ టీ షర్ట్ వేసుకుని వెళ్ళాను. వెళ్ళంగానే అందరూ వెయిట్ చేస్తున్నారు, చిరంజీవి గారు ఎప్పుడు వస్తారని.
హ్మ్.
నేను దూరం నుండి చూస్తున్నాను, ఎప్పుడు వస్తారా, ఆయన ఎప్పుడు చూద్దామని.
హ్మ్. హ్మ్.
అలా వచ్చారు. చూడగానే మీరు అంటే నాకు తెలీదు, నా కళ్ళన్నీ ఒకలా అయిపోయినాయి, కళ్ళంటే చిన్న చిన్న ఆనంద బాష్పాలు ఏమో తెలియదు, చిన్న చిన్న డ్రాప్స్ లాగా కళ్ళం నీళ్ళు తిరుగుతున్నాయి, నా పెదాలు ఎండిపోయినాయి ఫస్ట్ టైం, చేతులు షివర్ అవుతున్నాయి ఆ మనిషిని చూడంగానే, ఎందుకో తెలియదు.
హ్మ్.
ఇలా కూర్చున్నా, ఇలాగే మాట్లాడారు మా అందరితో, అందరు అందరినీ, చంటి గారిని, చంద్రన్నని, ఆది గారిని, అందరినీ.
హ్మ్. హ్మ్.
ఆది గారు రాలేదు ఆ రోజు, మిగతా వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరినీ పలకరించారు, ఎలా ఉంది మీ స్కిట్స్ ఎలా ఉన్నాయి, మీ చూస్తాను అని. రా రైజింగ్ రాజు గారిని వీళ్ళందరినీ పలకరించారు. సో అందరు షేక్ హ్యాండ్ ఇచ్చాం. సరే రండి ఫోటోలు దిగుదాం అని చెప్పేసి అందరినీ ఒక చోట తీసుకెళ్ళి గార్డెన్ లాంటి ఏరియాలోకి తీసుకెళ్ళి అక్కడ దిగుతుంటే ఇంకా మన ఛాన్స్ కోసం వెయిటింగ్, అందరూ వరుసగా వెళ్తుంటే ఇంకా నా ఛాన్స్ కోసం వెయిటింగ్. నేను ఛాన్స్ రాగానే వెళ్ళి సార్ ఒక్క ఆటోగ్రాఫ్ సార్ అని చెప్పేసి అన్న. అనగానే ఎంతమంది ఉన్నారు కదా అన్నాడు. సార్ సార్ ప్లీజ్ సార్, నేను దాని గురించి వచ్చాను సార్ అని తీసి మార్కర్ తీసి ఇచ్చా. మంచి ప్లానింగ్లో వచ్చావా అన్నాడు.
ఆ! <laughs>
అనగానే తీసి ఇక్కడ రాశారు,
హ్మ్.
లవ్ ఇమాన్యుయల్ అని రాశారు వైట్ టీ షర్ట్ మీద.
ఓకే. ఓకే.
అది నాకు అసలు ఆల్ అసలు నాకు అది గుర్తుండిపోయే మూమెంట్. నా ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేసుకున్నాను నేను అది.